హాయ్ అండి, ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ తొందరగా అయిపోయింది. అందు గురించి తొందరగా లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు చపాతీలు చేస్తున్నాను పుల్కాల బదులు. పుల్కాలంటే అస్సలు నూనె వాడను. చపాతీల్లోకి ఏంటంటే మనం కలుపుకునేటప్పుడు సాల్ట్ కానీ నూనె కానీ ఏమీ వెయ్యను, మామూలు పుల్కాల్లాగే కలిపేస్తాను పిండిని. కాకపోతే నేను చేసేటప్పుడు మడుస్తాం కదా, కొంచెం ఆయిల్ వేసి అలా మడిచి మళ్ళా చపాతీలాగా చేసి అప్పుడు కాలుస్తాను. పెనం మీద వేసిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ని వేసుకుంటాను. ఇక ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఒక ఇరవై నిమిషాలు అరగంట నానితే బాగా మెత్తగా వస్తాయి. నేను ఈ మష్రూమ్స్ని తీసుకుంటున్నాను. ఇవి ఏంటంటే ఆర్గానిక్ మష్రూమ్స్, బాగుంటాయి, బేబీ మష్రూమ్స్ అంటాము. ఇవి యాక్చువల్గా ఏంటంటే నేను కాస్ట్కోలో తీసుకొచ్చాను. కాస్ట్కోలో కానీ వెగ్మెన్స్లో కానీ తీసుకొస్తాను. రెండు చోట్ల కూడా ప్రైస్ అయితే మాత్రం సేమ్ ఉంటుంది. mushroom curry చేస్తే మాత్రం రైస్ వన్ రైస్లోకి వేసుకోము మేము, మాకు అంత నచ్చదు రైస్లోకి. ఓన్లీ చపాతీలు, పుల్కాలు, నాన్స్ అటువంటి వాటికే ఈ కూరని యూజ్ చేస్తాను. ఇక మామూలుగా అయితే మాత్రం పుల్కాలే చేసేస్తాను. ఈ కర్రీ చేసినా కూడా రెగ్యులర్గానే చేస్తూ ఉంటాను ఈ కర్రీని. ఈరోజు అయితే కొంచెం చపాతీలా చేద్దాం అనుకుంటున్నాను కదా. ఇంకా నాన్స్ అయితే మాత్రం అస్సలు ఇంట్లో చేయను, బయటికి రెస్టారెంట్స్కి అది వెళ్ళేటప్పుడు తీసుకుంటాం అంతే. ఇంట్లో సాధారణంగా మైదా అయితే అంత యూజ్ చేయను. ఇక ఒక్కొక్క మష్రూమ్ని కూడా నేను నాలుగేసి ముక్కలు ఐదేసి ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్న చిన్ని ముక్కల్లాగా చేస్తే బాగుండదు, ఇలాగ నాలుగేసి ఐదేసి ముక్కల్లాగా చేసుకుంటే తినేటప్పుడు మనకి బాగుంటుంది. ఈరోజు చాలా ఎర్లీగా మెలకువ వచ్చేసింది. లేచిన తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక కాఫీ తాగడం, తర్వాత ఓట్స్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయడం అంతా కూడా అయిపోవడంతో ఇంకా లంచ్ కూడా తొందరగా ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఆ ట్రే అంతా కూడా ఉన్న మష్రూమ్స్ని అయితే వాడట్లేదు, హాఫ్ మష్రూమ్స్నే యూజ్ చేసుకుంటున్నాను. ఈ మష్రూమ్స్ కూడా ఇలా కట్ చేసుకున్నాక మనం బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం నల్ల నల్లగా వాటర్ వస్తుంది కదా, అందు గురించి ఒక మూడు నాలుగు సార్లైనా నేను వాష్ చేస్తాను మష్రూమ్స్ని. మనం మష్రూమ్స్ని ఎప్పుడు కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత వండుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా వాటిలో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు, నూనె వేరుపడే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం సెపరేట్గా ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకొని అప్పుడు మిగతా ప్రాసెస్ చేసుకుంటే ఈ కూర చాలా టేస్టీగా వస్తుంది. ఈ కర్రీ మాకు రైస్లోకి నచ్చదు కానీ వెజిటేబుల్ రైస్ అది చేసుకుంటాం కదా, మసాలాలు తక్కువ వేసుకొని, ఆ రైస్లోకి అయితే మాత్రం నచ్చుతుంది. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి కర్రీ ఉండిపోయి ఆ రైస్ చేసుకుంటే మాత్రం ఆ రైస్లోకి కర్రీని కూడా కలిపేసుకుంటాము. మష్రూమ్స్ని ఆ విధంగా ఫ్రై చేసి తీసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసుకుంటే మనకి గ్రేవీలో కలిసిపోతుంది.
పొటాటోసును మష్రూమ్స్ సేమ్ రేషియో తీసుకుంటున్నాను. అది తక్కువ ఇది ఎక్కువ ఉంటే బాగుండదు చూడడానికి. అందు గురించి మష్రూమ్స్ మనకి ఫ్రై చేసిన తర్వాత క్వాంటిటీ ఇంతే వచ్చింది కదా, దానికి తగ్గట్టుగా పొటాటోస్ని తీసుకొని ఈ రెండు కూడా ఆనియన్స్లో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఒక వన్ మినిట్కి ఫ్రై చేసుకుంటాను. ఇంతకుముందు నార్త్ ఇండియాలో వాడేవారో లేదో నాకు తెలియదు, కానీ సౌత్ ఇండియాలో మాత్రం ఈ మష్రూమ్స్ ఇంతకుముందు అయితే వాడేవారు కాదు. మా చిన్నప్పుడు అది కూడా ఎవరు కూడా వండుకునేవారు కాదు మష్రూమ్స్. మష్రూమ్స్ అంటే ఏదో తినకూడని ఐటెం లాగా ఫీల్ అయ్యేవాళ్ళం. అందువల్ల ఎప్పుడూ తినలేదు. ఈ మధ్యకాలం అంటే బాగా అవేర్నెస్ దీని గురించి తెలిసి అవగాహన వచ్చి అందరూ కూడా వండుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా ఇండియాలో మాకు తెలిసిన వాళ్ళలో చాలామంది మష్రూమ్స్ అయితే వండుకోరు ఇప్పటికీ కూడాని. వీటిని ఒక నాన్ వెజ్ ఐటెం లాగా చూస్తారు. ఇక నేను పచ్చి బఠానీలని యాడ్ చేసుకొని అవి కూడా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కారం, కొంచెం మసాలా పొడి, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక వన్ మినిట్కి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి ఉట్టు మష్రూమ్స్ కూడా కర్రీలాగా చేస్తాను, సేమ్ ప్రాసెస్సే చేస్తాను. కాకపోతే ఈరోజైతే మాత్రం బఠానీలు బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి ఇలాగా ఒక్కొక్కసారి అలాగా మార్చి మార్చి చేస్తూ ఉంటాను. ఇక అవి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల బంగాళదుంపలు అన్నీ బాగా మెత్తగా ఉడికి గ్రేవీలాగా వస్తుంది కర్రీ. ఓన్లీ మష్రూమ్ కర్రీయే చేసేటప్పుడు మాత్రం ఇంత కారం కూడా వేయను, మసాలాలు కారం అన్నీ తగ్గించేస్తాను. ఎందుకంటే మసాలాలు కానీ కారం కానీ మష్రూమ్స్ పీల్చుకోవు, అందువల్ల మనం తక్కువ వేసుకోవాలి, లేదంటే చాలా మండిపోద్ది కూర. ఇక బంగాళదుంపలును బఠానీలు వేసిన మూలాన్ని నేను ఏమాత్రం మసాలాలు వేసుకున్నాను ఈరోజు. ఎందుకంటే బంగాళదుంప పీలుస్తుంది కదా కారాన్ని మసాలాని, అందు గురించి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఎక్కువ అంటే మిగతా కూరలా కూడా యాడ్ చేయలేదు, చెప్పాలంటే చాలా తక్కువ కారాన్ని యూజ్ చేశాను. ఈ కూరలోని ఒకసారి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఇంకేమీ వేయాల్సిన అవసరం ఉండదు. అందు గురించి నేను ఇటువైపు స్టవ్ మీదకి మార్చేసుకున్నాను. నేను అటువైపు స్టవ్ మీద చపాతీలు చేసుకుంటే నాకు ఈ కూర రెడీ అవుతులోకి చపాతీలు కూడా రెడీ అయిపోతాయి. ఇంకా లంచ్ తినేయచ్చు అని చెప్పేసి ఇక స్టార్ట్ చేసాను. ఇటువైపు చపాతీలు నాకు కంఫర్టబుల్గా ఉండదు చేయడానికి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ స్పేస్ ఉండదు పెట్టుకోవడానికి. అటువైపు అంటే నాకు తీసి అలాగా గిన్నెలోకి వేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇంకా కూరను కూడా మధ్య మధ్యలో కలుపుకోవడమే కాబట్టి ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పేసి ఇటువైపుకి మార్చేసుకున్నాను. ఈరోజు చాలా తక్కువ పని అనిపిస్తుంది, ఎందుకంటే రైసులు కానీ ఎటువంటివి లేవు. ఓన్లీ టూ ఐటమ్స్ వండుతున్నాను, mushroom curry, చపాతీలు. అందువల్ల చాలా తక్కువ పనిలాగా అనిపిస్తుంది నాకు ఈరోజు.
డైలీ రొటీన్లో భాగంగా ఇవన్నీ రోజు చేసుకోవాలి. ఒక్కొక్కసారి చేయాలనిపించదు, ఏదన్నా చేసి ఎవరన్నా పెడితే బాగుండు అనిపిస్తుంది. ఇంకా అటువంటప్పుడు ఏం చేస్తానంటే నేను ఇంకేమీ వంట పెట్టుకోకుండా బయట నుంచి తెచ్చేసుకుంటాము. ఇక మధ్య మధ్యలో అలాగా బయట నుంచి తెచ్చుకుంటే కొంచెం ఏదో రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే రోజు ఈ పనులన్నీ చెయ్యాలి మనమేని, హెల్పర్స్ ఎవరు ఉండరు కాబట్టి ప్రతి పని మేమే చేసుకోవాలి. మంత్లీ వన్స్ హోమ్ క్లీనింగ్కి పిలుచుకుంటాను. వాళ్ళు వచ్చి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసి వెళ్ళిపోతారు మంత్కి ఒకసారి అలాగా. ఒక్కొక్కసారి మేము ఇండియా అది వెళ్ళొచ్చామంటే వచ్చిన వెంటనే పిలిపించుకుంటాను. వాళ్ళైతే మొత్తం డీప్ క్లీనింగ్ చేసేస్తారు. మొత్తం ఇల్లంతా, ఈ కిచెన్ కప్బోర్డ్స్, ఇంకా బాత్రూమ్స్ ప్రతీది కూడా క్లీన్ చేస్తారు. చాలా బాగా క్లీన్ చేస్తారు. కూర ఇంక రెడీ అయిపోయినట్టే, మనకి దగ్గరికి అయిపోయింది. ఈ మాత్రం కొంచెం గ్రేవీలాగా ఉంటే చపాతీలో ముంచుకొని తినడానికి బాగుంటుంది. మాకు ఇక్కడ బ్రౌన్ మష్రూమ్స్, తెల్ల మష్రూమ్స్ కూడా వస్తాయి. తెల్ల మష్రూమ్స్ ఏంటంటే ఆర్గానిక్ ఉండవు, ఇవి బ్రౌన్ మష్రూమ్స్ అయితే ఆర్గానిక్ దొరుకుతాయి. ఈరోజు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవడం వల్ల పని కూడా తొందరగా అయిపోయింది. పైగా ఈరోజు mushroom curry చపాతీ వల్ల ఇంకా ఫాస్ట్గా అయిపోయింది. విత్ ఇన్ వన్ అవర్ లోపే మనకి రెండు డిష్లు రెడీ అయిపోతాయి. ఇక మధ్యాహ్నం భోజనం చేసి కొంచెం షాపింగ్ పని ఉంది, అది కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. కొన్ని వెజిటేబుల్స్, గ్రాసరీ ఇవన్నీ తీసుకురావాలి. ఇండియన్ స్టోర్కి వెళ్ళి అవన్నీ కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ కూరలోకి నేను కొత్తిమీర అటువంటివి ఏమీ వేయట్లేదు. సాధారణంగా నేను mushroom curry, మష్రూము ఇలాగ వండినా కూడా నేను కొత్తిమీరని అయితే గార్నిష్ చేయను. కొన్ని కూరలకే యూజ్ చేసుకుంటాను కొత్తిమీరని. అన్ని వాటిల్లోకి కొత్తిమీర వేసేస్తే టేస్ట్ ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది. మేము డైలీ మధ్యాహ్నం అయితే మాత్రం కంపల్సరీ కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకుంటాము సైడ్ కానీ. ఏంటంటే కీరా, క్యారెట్, పర్పల్ క్యాబేజు అటువంటివన్నీ పెట్టుకుంటాము. పర్పల్ క్యాబేజ్ కూడా నేను ఒకసారి తీసుకొచ్చి చిన్న చిన్ని ముక్కల్లాగా ఒక బాక్స్లో కట్ చేసి ఉంచేసుకుంటాను. అది మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటుంది, పాడవదు కట్ చేసింది కూడాను. పైగా ఏంటంటే రోజు కట్ చేయాలంటే క్యాబేజ్ని చాలా కష్టం. అందు గురించి ఏంటంటే ఒక రెండు రోజులకి సరిపడగా నేను కట్ చేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేస్తాను. కీరా క్యారెట్ అంటే ఎప్పటికప్పుడే కట్ చేస్తాను, ఎప్పుడు తింటే అప్పుడే కరెక్ట్గా ఆ టైంకి కట్ చేసి పెడతాను. పర్పల్ క్యాబేజ్ మాత్రం నేను అలాగా టైం ఉన్నప్పుడు కట్ చేసి సన్నంగా తరిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా పెట్టకపోతే మాత్రం ఎప్పుడు తింటామో అప్పుడే కట్ చేయాలంటే మాత్రం బద్దకించేసి మొత్తం మీద అది పాడు చేసి ట్రాష్లోకి వెళ్ళే వరకు కట్ చేయను. అందుగురించే బద్దకిస్తానని చెప్పేసి ఎప్పుడు పని అవుతుందో అప్పుడు పని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈరోజు మా మధ్యాహ్నం భోజనంలోకి మష్రూము, potato, peas curry ఇంకా చపాతీలు రెడీ అయిపోయినాయి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.